హలో అండి, అందరూ బాగున్నారా? ఎంత చీకటిగా ఉందో చూసారా? ఈరోజు మండే అండి, ఆరున్నర అలా అవుతుంది టైము. లోపలైతే ఎంత చీకటి ఉందో చూసారా? బయట కూడా ఇప్పుడిప్పుడే వెలుగు వస్తుంది. తలుపులు అయితే ఇంకా కొన్ని తీసాను, కొన్ని తీయలేదన్నమాట. చాలా బాగుంది ప్లెజెంట్గా. ఇప్పుడు కొంచెం చల్లగానే అనిపిస్తుంది వెదరు. ఫ్యూచర్లో ఇంకా వేడి ఇరగదీస్తుంది. బ్యాక్గ్రౌండ్లో పక్షుల అరుపులు, కోడి కూతలు, కుక్కలు, ఊడ్చుకునే వాళ్ళు, ఊడ్చే వాళ్ళు కూడా ఆ సౌండ్స్ అన్నీ వింటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మా వెనకాల వాళ్ళు కంపల్సరిగా ఫైవ్ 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 ఫిఫ్టీన్కి అంతా ఊడ్చేస్తారనమాట. ఆ సౌండ్స్ కూడా వినిపిస్తాయి మాకు నిదట్లోకి. అది ఇంకా అలా ఊడ్చడం స్టార్ట్ అయింది అని అంటే ఐదు అయ్యింది అని మీనింగ్ అనమాట. కొన్ని కొన్ని అలా గుర్తుండిపోతాయి కదా మనకి. వాళ్ళైతే పాపం పొద్దున్నే లేస్తారనమాట. కానీ మొక్కలైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడు మనకి వసంత ఋతువు వచ్చేసరికి మంచిగా అయిపోతాయి కదా, మంచిగా పువ్వులు పూయడం స్టార్ట్ అవుతుంది, మన కొత్త కొత్త చిగుర్లు వస్తాయి, చాలా బాగా అనిపిస్తాయి కదా. నేను కూడా ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాను. గులాబీ మొక్కనైతే అలా చూడాలనుకుంటున్నాను. ఇదివరకు ఎన్ని పువ్వులు పూసింది, అలాగా గుత్తులు గుత్తులుగా చూడాలి అని అనుకుంటున్నాను, చూడాలి. ఇది పువ్వులు తెలియదు పేరు, కానీ మంచిగా దీనికి కూడా చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే ఉన్న ఆకులు ఎండిపోయి చిగుర్లు వస్తున్నాయి కొంచెం కొంచెం. గులాబీ మొక్క అయితే ఇలా ఉందండి, చిన్న పువ్వు. యాక్చువల్గా నేను ఇది బడ్స్ ఉంటాయి అంటే బటన్ రోజెస్ అంటారు కదా, చిన్న చిన్న పువ్వులు గుత్తులు గుత్తులుగా పుయ్యడానికి అడిగితే ఈ మొక్క ఇచ్చారనమాట. చిన్న చిన్న పువ్వులే పూస్తుంది, మరీ అంత పెద్దదేం పుయ్యదు, కానీ ఇది గుత్తులు గుత్తులుగా అయితే పుయ్యదనమాట. దీన్ని కూడా కట్ చేస్తాను కదా, కట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని మట్టుకే చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చినాయి అనమాట. మోస్ట్లీ ఇది కూడా తీసేస్తాను, ఇంకా ఎక్కువ గుబురుగా లేదు కదా, చూడాలి, తీసేద్దామని అనుకుంటున్నాను. బాల్కనీలో మొక్కలైతే ఇలా ఉన్నాయండి హెల్దీగా. కారిడార్లో చూపిస్తాను రేపు. అలాగా చాలా మంచిగా అనిపిస్తుంది మొక్కల దగ్గర కొంచెం టైం స్పెండ్ చేస్తే నాకు. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఏమేమి మొక్కలు పెంచుకుంటున్నారు అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఒకవేళ మొక్కలు కనుక పెంచుకుంటలేదు అని అంటే ఒక్క మనీ ప్లాంట్తోనన్నా స్టార్ట్ చేయండి, మీకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నిన్న ఫంక్షన్కి వెళ్ళానని చెప్పి చెప్పాను కదండి, అక్కడ ఇచ్చిన Return Gifts అనమాట. నాకు భలే నచ్చినాయి. నా దగ్గర అన్నపూర్ణేశ్వరి దేవివి రెండు విగ్రహాలు ఉంటాయన్నమాట. అంటే ఒకటి వరుణ్ ఇచ్చారు, నా తమ్ముడు ఇచ్చాడు, ఇంకొకటి వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఒకటి దేవుడి దగ్గర పెట్టాను, ఇంకొకటి అయితే బయటే ఉంటుంది.
ఇది చూసిన వెంటనే నాకు ఇందులో అమ్మవారిని పెట్టాలి అని అనిపించింది అనమాట. పసుపు కుంకుమ వేసుకోవడానికి ఇది చాలా మంచిగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది? నాకు వెంటనే ఇది చూస్తే అమ్మవారిని ఇందులో పెట్టేయాలి అనే ఫీలింగ్ వచ్చింది అనమాట. అందుకని చెప్పి ఇది దానికోసం ఫిక్స్ చేశాను. ఇందులో పెట్టుకుని అమ్మవారిని వంటగది దగ్గర పెడదాము అని అనుకుంటున్నాను. కానీ కొంచెం టైం పడుతుంది అది. కింద కొంచెం ఏదన్నా పెట్టి ఎత్తుగా ఉండడానికి దాని మీద ఇది పెడితే బాగుంటుంది కదా అని చెప్పి అలా టైం పడుతుంది అని అంటున్నాను అనమాట. ఇది వచ్చి అబ్బాయి వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. ఇప్పుడు అమ్మాయి వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూపిస్తాను. ఇది కూడా బాగుంది. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదా వంటగదిలోకి జాడీలు కానీ ఇలాంటివి యూస్ చేయాలి అని అనుకుంటున్నాను అని. నాకు ఇది చూసి చూడగానే వంటగదిలోకి ఒకటి వచ్చిందిలే అని అనుకున్నాను అనమాట. ఇది చూడగానే నాకు ఇందులో పసుపు ఇందులో వెయ్యాలి అని అనిపించింది అనమాట. ఇది బాగుంది, క్యూట్గా చిన్నగా ఉంది, భలే ఉంది. చిన్నవంటే తక్కువ మనం యూస్ చేసేది పసుపే కదా, ఎక్కువ వేసుకోం కదా పసుపు. అందుకని చెప్పి ఇందులో పసుపు వేయాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. చాలా బాగుంది మంచిగా. ఇది అమ్మాయి వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. ఇందులో కవర్స్ ఇచ్చారు కదా, కవర్స్లో పసుపు, కుంకుమ, తాంబూలము, అలాగే ఒక ఫ్రూట్ ఇవన్నీ వేసి ఇచ్చారనమాట. నాకు చాలా మంచిగా అనిపించినాయి. పసుపు కుంకుమ వేసి బియ్యం పోసి అందులో అన్నపూర్ణేశ్వరి దేవిని పెడదామని అనుకుంటున్నాను అనమాట. నా ఐడియా ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి. ఇందులో ఇంకొకటి ఏంటి అని అంటే మూతలు తీసి పెట్టాను కదా, మూతల్లో పువ్వులు పెట్టి అటు ఇటు మధ్యలో అమ్మవారిని పెట్టి ఇంగో ఎదురుగుండా పసుపు కుంకుమ. ఇది నా ప్లాను యాక్చువల్గా అయితే. చూడాలి, డెఫినెట్గా బాగుంటుంది అని అనుకుంటున్నా. పెట్టి పెట్టేటప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇవి అయితే రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట. పసుపుకి యాక్చువల్గా స్పూన్స్ తీసుకొని వచ్చాను కదా నేను శిల్పారామం నుంచి, పసుపులో అంటే అన్నిటిలోనూ పెట్టుకోవడానికి చెక్క స్పూన్లు అవి సరిపోలేదన్నమాట. ఇందులో పెద్దదైపోయింది, అది చెక్కాలి. కత్తిపేట ఉంటే చెక్కేద్దును, కానీ కత్తిపేట లేదు కాబట్టి చాకుతో చెక్కాలంటే కొంచెం భయంగా ఉంది. ఇంకా అది చెక్కి ఇందులోకి అడ్జస్ట్ చేసి ఆ తర్వాత పసుపు ఇందులో ఫిల్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. పనంతా అయిన తర్వాత బాక్స్ పెట్టుకుంటున్నాను. ఈరోజు వంకాయ పాలు పోసి వండాను అనమాట. బేసిక్గా ఏం తిన్నా తినకపోయినా పెరుగన్నం మట్టుకి కంపల్సరిగా తినాలి. ఇంట్లో నుంచి కనుక పట్టుకొని వెళ్తే. బయట అయితే పెరుగు అలాంటివి ఏమీ తినను, కానీ ఇంట్లో నుంచి అయితే కంపల్సరిగా పెరుగు పట్టుకుని వెళ్తాను. పెరుగన్నము ముందరే కలిపి పెట్టేశాను అనమాట. ఇప్పుడేమో అవన్నీ మిగతావి పెట్టుకుంటున్నాను. పెరుగు మామూలు అన్నం తినకపోయినా కానీ బాక్స్ నిండా పెరుగన్నం పట్టుకొని వెళ్ళైనా నేను తినేస్తాను. అదేంటో నాకు అంత ఇష్టం అనమాట. ఒకప్పుడు పెరుగు పచ్చడి, పెరుగన్నము పచ్చడి ఈ రెండే ఎక్కువ తినేదాన్ని. ఒకప్పుడు వచ్చేసి ఇది కాకుండా ఆఫీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ పెడితే రెండు, ఇదివరకు అంటే ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్ ఆ టైంలో అనమాట, ఏమంటారు ఆలు పరాటా ఉండేది. ఆలు పరాటా తెప్పించుకుని తినేదాన్ని. ఇప్ అప్పట్లో అయితే స్విగ్గీ, జొమాటో ఇలాంటివి ఏమి ఉండే కాదు కదా, ఆఫీస్ బాయ్స్ వెళ్ళి తెచ్చేవాళ్ళు అనమాట. ఇంకా బాక్స్ పెట్టేసుకున్నాను, పనంతా అయిపోయింది. కానీ బయట ఇంకా ముగ్గేయలేదు. బయట ముగ్గేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాను అనమాట. మ్యాక్సిమం నా డే అంతా ఇలాగే ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి హడావిడి హడావిడి అయిపోతుంది, ఒక్కొక్కసారి కొంచెం నార్మల్గా గడుస్తుంది డే. కొన్ని కొన్ని పనులు ఉంటాయి అన్నమాట, అంటే బట్టలు మడత పెట్టుకోవడము ఇలాంటివి ఎక్స్ట్రా ఉంటాయి. అప్పుడైతే కొంచెం టైం ఎక్కువ టేకింగ్ టైం టేకింగ్ అని అనిపిస్తుంది నాకు. అంటే ఆదివారం మడత పెట్టలేదు అని అంటే ఇంకా మిగతా వర్కింగ్ డేస్లోనే మడత పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పి అనమాట. ఇప్పటికీ కూడా త్రీ ట్రిప్స్ వేసాను, సాటర్డే సండే. ఆ బట్టలు ఏమీ మడత పెట్టలేదు, అలాగే ఉన్నాయన్నమాట. మీకు ఉర్లీలు చూపించాను కదండి, ఉర్లీ కలెక్షన్ అని. కానీ ఇలా వేస్తే ఉర్లీ ఎంత బాగుందో చూడండి. పళ్ళెంలో కింద రెడ్, పళ్ళెము గోల్డ్, మధ్యలో ఎల్లో అండ్ రెడ్ పువ్వులు, ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో చెప్పండి. ఆఫీస్కి వెళ్ళడానికి ఇంకా రెడీ అయిపోయాను. బట్టలు బట్టలు అంటున్నాను ఏంటి, అన్నీ అంటే బ్యాగ్, లంచ్ బ్యాగ్ అన్నీ అక్కడ పెట్టేసుకున్నాను రెడీగా, హడావిడి ఏమి ఉండకుండా ఉంటుందని. ఫైనల్గా అయితే ఇల్లు క్లీన్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. ఒక పక్కన టైం కూడా అయిపోతుంది. ఫైనల్గా ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చాలామందికి యాక్చువల్గా నేను వీడియోస్ ఏది పంపించనండి, నాది సబ్స్క్రైబ్ చేయండి అని కూడా చెప్పను. కానీ నాకు తెలియకుండానే నా వీడియోస్ చాలామంది చూస్తారు. మేబీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా చేసుకోలేదా అనేది నాకు తెలియదు, కానీ చాలామంది చూస్తారు. అది నాకు వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది అనమాట. నేను దానికి చాలా థ్యాంక్ఫుల్. బేసిక్గా నేను ఎవరికీ చెప్పలేదు యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు అని చెప్పి. ఈ మధ్యనే కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాను అనమాట. ఏమో వాళ్ళు వెటకారంగా చూస్తారేమో అని ఒక ఫీలింగ్ అనమాట నాకు. ప్రస్తుతానికైతే ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి.